అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో మీకు చూసేదంతా కూడా శిల్పకళా వేదిక అండి. హైదరాబాద్ లో శిల్పారామం అని తెలుస్తుంది కదా మీకు. ఆ శిల్పారామంలో ఇక ఈ శిల్పకళా వేదిక ఉంటుందండి. ఇందులో ఏంటంటే సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా మనకి ప్రదర్శించడానికి ఒక మంచి స్టేజ్ అండి ఇది. ఇక ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే కూచిపూడి, భరతనాట్యం, తర్వాత డాన్స్, ఇలా సంగీతం ఏవైనా సరే మన సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైనా సరే ప్రదర్శించడానికి ఒక మంచి స్టేజ్ అండి ఇది. ఇక్కడ వచ్చేసరికి సేమ్ ఇదే స్టేజ్ మీద దీక్షిత 2 ఇయర్స్ తను నేర్చుకుందండి, కూచిపూడి నేర్చుకున్నది. ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇదే స్టేజ్ మీద ఇచ్చారు. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి కర్ణాటక సంగీతం అండి. జీవా గారని గురువు గారి దగ్గర నేర్చుకున్నారు సంగీతం. ఇక్కడ కూడా వీళ్ళందరితో కలిపి ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నారండి. ఇక ఆ ప్రోగ్రామే ఇది. ఇక తర్వాత వచ్చేసరికి చిన్న పిల్లలండి, ఎంత చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నారండి. అంటే ఈ ఏజ్ లో కూడా వాళ్ళకి నేర్చుకోవాలనే ఆ తపన అనేది చిన్నప్పటి నుంచి ఉంటేనే కదండి. అప్పుడు కుదరలేదు, ఇప్పుడు చేసుకుంటున్నారు వాళ్ళు. నిజంగా చాలా ఎంతమంది కుదురుతుంది చెప్పండి అలా. ఇక ఇంకొకటి ఏంటంటే మన పిల్లలకి, చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి కూడా మనకి వాళ్ళకి ఏమైతే ఇంట్రెస్ట్ ఉన్నదో లేదో ఎలా తెలుస్తుందండి? ఒకసారి మనం అందులో చూపిస్తేనే కదా, వాళ్ళకి ఆ రుచి తెలిస్తేనే కదండి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలుస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ వీళ్ళందరూ కూడానండి, చూడటానికి వచ్చిన బంధువులు ఏంటి, పేరెంట్స్ ఏంటి అందరూ కూడాను అలాగే పిల్లల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారండి. తర్వాత వాళ్ళకి ఇష్టం అండి, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది, చదువు అంటే చదువు, లేదంటే ఇలాంటి విద్యలు ఏవైనా సరే వాళ్ళకి ఉపయోగపడతాయి కదండి ఫ్యూచర్లో. ఇక అందుకని చెప్పేసి ఇలా అయితే మనకి పిల్లలు పేరెంట్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తేనే ఏదైనా అవుతుందండి. ఇంకా అలాగే ఒకసారి అయితే వాళ్ళ పాట కూడా ఎంత బాగా పాడారు ఒకసారి అయితే వింటారా మరి? కదండి, ఎంత బాగుందో కదండి, అమృతంలాగే ఉంటది కదా. అందుకే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి సంగీతం అన్నా, కూచిపూడి అన్నా, అన్ని విశ్వనాథ్ గారి సినిమాలే చూసేదాన్ని చిన్నప్పటి నుంచి. అందుకని నాకైతే చాలా ఇష్టం ఆ పాత సినిమాలన్నా, డాన్స్ అన్నా, కూచిపూడి అవన్నీ కూడాను. ఇక దేవి ద్వారా అయితే ఈ విధంగా చక్కగా నెరవేర్చుకోగలుగుతున్నాను. ఇక ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో చూడాలండి ఫ్యూచర్లో. ఇంకా ఇగోండి మన ఇంటికైతే వచ్చేసాము. ఇక గ్రీనరీ వైపు ఈ గ్రీనరీ అంతా కూడా చాలా బాగుంటుంది కదండి. కంటికి మనం గ్రీనిష్ గా ఉన్న ఈ పచ్చని మొక్కలను చూస్తే తొందరగా కంటి చూపు కూడా మనకి సైట్ అనేది రాదంటండి, కంటి చూపు తగ్గడం అనేది ఉండదంట. నేను ఈ మధ్యనే విన్నానండి. ఇక ఎక్కువగా అయితే ఇలాంటి వాటిని చూస్తూ ఉండండి వీలైనంత వరకును. చిన్న గార్డెన్ లాగా పెట్టుకున్నా, ఇంట్లో కుండీలు పెట్టుకున్నా కూడా, ఒకవేళ అపార్ట్మెంట్లు అలా ఉన్నా కూడాను. ఇక లాస్ట్ టైం మొత్తం అంతా క్లీన్ చేయించానని చెప్పాను కదండి. తర్వాత ఆనపకాయ మొక్కలు, ఇలా గోంగూర, వంకాయ అన్ని పెట్టానండి. చాలా బాగా వచ్చినాయి మొక్కలు అయితే. ఇదిగోండి ఒకసారి అయితే చూసేయండి. ఇక ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే పాదు కదండి, ఇక్కడ మనకి పైన పందిరి వేయడం కుదరదు కాబట్టి ఇలా ఎండిపోయిన రొబ్బలు ఏవి ఉంటే కిందవి తీసుకొచ్చి ఇలా వేసాను, వాటి మీదైనా పాకుతాయి కదా అని చెప్పేసి. ఇక గోరుచిక్కుడుకాయ గింజలండి నాలుగే నాలుగు వేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఫ్రెష్గా చక్కగాను. గుత్తులు గుత్తులుగా పైకి వెళ్ళే కొద్దీ గుత్తులుగా కాస్తూ ఉంటుందండి గోరుచిక్కుడుకాయ అనేది, చాలా బాగున్నది. ఇక ఇలా అన్ని కూడా పుల్ల గోంగూర అండి. ఈ పుల్ల గోంగూరకి విత్తనాలు వస్తాయి కదండి మనకి కాయలు, ఆ కాయల్ని పచ్చడి చేస్తారంటండి. ఈసారి నేను ట్రై చేసి చూస్తాను. ఆ కాయలుకి ఎరుపుగా వస్తాయి కదా, ఇది పుల్ల గోంగూర కాబట్టి ఎరుపు కాయలు వస్తాయి. వీటికి కాయలు మధ్యలో గింజ కాకుండా పై తొక్కలు ఏవైతే ఉంటాయో అవి తీసుకుంటే పుల్ల పుల్లగా ఉంటాయి. అవి రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది అంటండి. ఈసారి అయితే ట్రై చేద్దాము ఎలా వస్తుంది అనేది. ఇక ఇలా అన్ని కూడానండి, ఏదంటే మన ఇంట్రెస్ట్ అండి అంతే. మనం ఎలా ఆలోచిస్తే అలా ఉంటుంది కదా, మన ఇల్లు కానీ మన మనసు కానీ ఏదైనా సరే. ఇదిగోండి బచ్చల కూర కాళ్ళు పెట్టానన్నానా, ఇదిగోండి చూడండి లేత చిగురులు ఎంత చిన్నగా వస్తున్నాయో, చాలా పెద్దగా వచ్చిందిలేండి ఇప్పుడైతే అసలు అది. ఇక ఇలా అన్ని కూడా వంగనారు అన్ని నాటి పెట్టుకున్నానండి. ఈ వాము మొక్క కూడా వేసాను. దీంతో అయితే బజ్జీలు, రోటి పచ్చడి, చట్నీ, చారు ఎన్నైనా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా గ్రీన్ గా కానీ రెడ్ గా ఎల్లోగా ఉన్న కాయగూరలు అన్ని కూడా మనం తింటే కనుక హెల్త్ కి చాలా మంచిదని డాక్టర్స్ అంటున్నారు కదండి. ఇక ఇలా అయితే నేను పెట్టుకున్నాను. ఇక ఇది వచ్చేసరికి మనకి విరజాజి అండి. ఈ విరజాజి కూడా మొత్తం పువ్వులు అయిపోయి ఇలా కాయలు కాయలుగా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా కట్ చేసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి మళ్ళీ చిగురులతో మంచి పూత అయితే చక్కగా వస్తుంది. ఇక పైనుంచి చూస్తే చూసారా కొండ పచ్చిమిరపకాయ ముక్కలు ఎంత అందంగా ఉన్నాయో, గ్రీన్ గా రెడ్ గా, కారం మాత్రం భలే ఉంటాయండి బాబు అసలు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి.